జై దుర్గా భవాని. భక్త మహాజనులందరికీ కూడా ముమ్మడివరం మండలం గోదాసవారిపాలెం శ్రీ విజయదుర్గ అమ్మవారి యొక్క శరన్నవరాత్రి మహోత్సవాలు నిన్న కలశ స్థాపన కార్యక్రమంతో ప్రారంభమయ్యాయి. గ్రామస్తులు, యావన మంది భక్తులు కూడా అమ్మవారికి పంచామృతాలతో అభిషేక పూజా కార్యక్రమాలు చేసి కలశ స్థాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ రోజున రెండవ రోజు అమ్మవారి యొక్క బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క అవతారంలో ప్రతి ఒక్క విశేషమైనటువంటి పళ్ళతో అమ్మవారిని అలంకరించి, గుడంతా కూడా అలంకరించి శోభాయమానంగా అమ్మవారి బాలా త్రిపుర సుందరి అవతారాన్ని ప్రతి ఒక్కరు భక్తులు వచ్చి వీక్షించి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రులై ఉన్నారు. ఈ సంవత్సరం నవరాత్రులు తొమ్మిది రాత్రులు దశమి కాకుండా పదకొండు అవతారాలతో అమ్మవారి యొక్క విజయదశమి పండుగతో పదకొండు రోజులుగా రావడం జరిగింది. శ్రీ కాత్యాయని అవతారమైనటువంటి ఆదివారం నాడు పసుపు కొమ్ములతో అమ్మవారి అలంకరణ జరుగుతుంది. ఈ యొక్క పది రోజులు కూడా గ్రామం అంతా కూడా వచ్చి ఉదయం సాయంత్రం కూడా పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కుంకుమార్చన కార్యక్రమాలతో అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. కావున భక్త మహాజనులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రలు అవుతున్నారు. శ్రీ విజయదుర్గ అమ్మవారి నవరాత్రి మహోత్సవాలతో పాటు ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మవారి యొక్క అనుగ్రహంతో కొలిచిన కోరికలతో పాటు ప్రతి ఒక్కరి యొక్క కష్టాల్లో ఉన్నటువంటి సమస్యల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మార్గాన్ని కూడా ఆవిడ సన్నిధిలో చెప్పుకున్నట్లయితే ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో కోరికలన్నీ తీరి అమ్మవారి మొక్కుబళ్ళతో పాటు వస్తువులతో పాటు అలంకారంగా అమ్మవారి సేవా కార్యక్రమంలో పాల్గొంటారు. వారందరూ కూడా చాలా సంతోషభరితంగా మళ్ళీ అమ్మవారి దగ్గరకు వచ్చి కానుకలు వేసుకుని అమ్మవారిని దర్శించుకుని అభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహించుకుని వెళ్తారు. కావున భక్త మహాజనులందరూ కూడా ఎవరి కష్టంలో ఉన్నా, ఏ ఆపదలో ఉన్నా ముగ్గురమ్మల మూలపుటమ్మ శ్రీ విజయదుర్గమ్మ, గోదాసవారిపాలెం శ్రీ దుర్గా అమ్మవారి యొక్క మొక్కుబడులతో పాటు వైకుంఠంగా అలా అనుగ్రహంతో అమ్మవారి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఉత్సాహంగా పాల్గొని కుర్రవాళ్ళు, పెద్దవాళ్ళు, ఆలయ కమిటీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కైంకర్యాలు అత్యంత వైభవంగా ఈ చుట్టుపక్కల చాలా వైభవపేతంగా జరగడం జరుగుతుంది. కావున భక్త మహాజనులందరూ కూడా శ్రద్ధగా వచ్చి వీక్షించి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రలు అవుతున్నారు.